హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా దోసకాయ పూల్ మఖానా కర్రీ అండి. దానికి కావాల్సింది ఒక దోసకాయ అండి, రెండు టమాటాలు, కరివేపాకు, ఒక చిన్న ఉల్లిపాయ అండి కట్ చేసి పెట్టుకున్నాం సన్నగా, పచ్చిమిర్చి, మఖానా ఒక కప్పుడు అండి, పూల్ మఖానా, నూనె. ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోనికి పూల్ మఖానా కొద్దిగా ఒక చిన్న స్పూనుడు నెయ్యిలో వేయించుకుంటే అండి టేస్ట్ బాగా వచ్చిద్దండి. నెయ్యి అనేది కొద్దిగా వేడెక్కిందండి. ఇప్పుడు ఈ మఖానా పూల్ మఖానాని ఒక కప్పు తీసుకున్నాము. దాన్ని కొద్దిగా వేయించుకోవాలండి స్లో ఫ్లేమ్లో. నెయ్యిలో వేయించుకోవటం వలన టేస్ట్ మరింత పెరిగిద్దండి. మఖానా అనేది వేగిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మాడకుండా వేయించేసుకొని ఇట్లా పక్కకి ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక రెండు మూడు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కింది. ఒక చిన్న టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, ఆనియన్స్ వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్నాం. రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకునే వేసుకోవాలి. వేసుకొని మంచిగా వేయించుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా వేగిపోయిన తర్వాత దోసకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచుకోవాలండి. దోసకాయలో వచ్చే వాటర్తో మంచిగా మగ్గిపోతుందండి. ఇలా మగ్గిపోయాక ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోతాయండి. ఆ టమాటా ముక్కలు అనేవి, దోసకాయ ముక్కలు అనేవి మెత్తగా అవుతాయి. ఒకసారి మూత తీసుకొని చక్కగా ఉడికిపోయిందండి. దోసకాయ వాటర్తోనే టమాటా వాటర్తోనే మంచిగా ఉడికిందండి. ఇందులోనికి ఒక టేబుల్ స్పూను కారం వేసుకోవాలి.
ఒకసారి కలిపేసుకొని వేయించి పెట్టిన ఈ మఖానాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. వేసి కలిపేసుకొని మూత మూసేసి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇందులోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలి. దీనిలోనికి ఒక చిన్న గ్లాసుడు వాటర్ తీసుకోవాలండి. మనకు కావాల్సిన గ్రేవీ కావాలి కాబట్టి కొద్దిగా వాటర్ తీసుకోవాలి, చిన్న గ్లాసులు. చివరిగా ఇందులోనికి ధనియాలు జీలకర్ర కలిపి పట్టించిన పౌడర్ అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి. అంతే అండి. కలిపేసుకొని మూత పెట్టి ఒక రెండు సెకండ్లు అండి. చివరిగా కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలండి పైన. రెడీ అయిపోయిందండి దోసకాయ పూల్ మఖానా కర్రీ అండి. వేరొక బౌల్లోకి తీసుకొని చూపిస్తా అండి. సులువుగా ఈజీగా టేస్టీగా పూల్ మఖానా దోసకాయ కర్రీ అండి. ఈ కర్రీలో బాడీకి ఎన్ని విటమిన్లు కావాలో అన్ని విటమిన్లు ఇందులో దొరుకుతాయండి. ఈ మఖానాలో నరాలకు సంబంధించి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దీనివల్ల క్యూర్ అవుతుందండి. అదేవిధంగా సి విటమిన్ దోసకాయలో ఉండటం వలన సి విటమిన్ బాడీకి అందిద్దండి. ఈ కర్రీలో చాలా పోషక విలువలు ఉన్నాయి కాబట్టి ఈ కర్రీని తప్పనిసరిగా మీరు ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.